Good evening. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా సూపర్. మొత్తానికైతే ఈరోజు మన అన్న ఎన్టీఆర్ DEVARA ట్రైలర్ రావడం జరిగింది. అది ఎలా ఉందో చూద్దాం. నాకైతే సూపర్గా నచ్చింది. మీకు ఎలా ఉందో ఒకసారి లైవ్ చేసి కనుక్కుందామని లైవ్ చేయడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే DEVARA NTR సూపర్గా ఉంది ట్రైలర్ అయితే. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క సీన్స్ చూస్తుంటే చాలా సూపర్గా ఉన్నాయి. మీకైతే ఎలా అనిపించిందో నాకైతే తెలియదు, కానీ బ్లాక్ మాస్టర్ కొరటాల శివ కొడతాడు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది మొత్తానికైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. సూపర్ సూపర్గా ఉందన్నమాట. ఇంకా ఎవడన్నా చూడని వాళ్ళైతే ఒకసారి చూడండి, చాలా బాగుందన్నమాట ట్రైలర్, సూపర్గా ఉంది. మొత్తానికి కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ DEVARA cinema సూపర్గా ఉన్నట్టున్నది. ఎన్టీఆర్కి మళ్ళీ RRR తర్వాత మళ్ళీ బ్లాక్ బాస్టర్ వస్తుంది అనుకుంటున్నా. మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతవరకు ఎంతమందికి ట్రైలర్ నచ్చిందో అని ఒక ఉద్దేశంతో లైవ్ చేయడం జరిగింది. Hi Rajesh, how are you bro? చూసినారా DEVARA trailer? Goose bumps వస్తున్నాయి చూస్తుంటే, అసలుకు సూపర్గా ఉంది, అసలుకు చాలా సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపించింది? చూడనట్టయితే ఒకసారి చూసి కామెంట్ చేయండి. చాలా బాగుంది మొత్తానికైతే ట్రైలర్ అయితే.
ఓకే. నిజంగా ఎన్టీఆర్ ఆ పదం అంటేనే పవర్. ఎన్టీఆర్ పదంలోనే రాజసం ఉందన్నమాట. అవునంటారా? నిజంగా RRR తర్వాత మంచి హిట్ రాబోతుంది. ఇదైతే పక్కా. సూపర్గా ఉంది ట్రైలర్ అయితే. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి ఎలా అనిపిస్తుంది, ఏం కథ అనేది చూద్దాము. రాజేష్, ఎలా అనిపిస్తుంది? ఎన్టీఆర్ ఫ్యానేనా నువ్వు? మొత్తానికి లైవ్ చూస్తున్న అందరూ ఒకసారి లైక్ చేయండి. Aadi, Simhadri, Yamadonga, RRR, Devara. Yes, కొడుతున్నాడు. మామూలుగా కాదు కొట్టేది ఈసారి. సినిమా హాల్లో దద్దరెళ్ళిపోవాలి 70 mm అంతే అంటారా? దీన్ని అయితే బొమ్మ బ్లాక్ బ్లాస్టర్ అనుకుంటున్నా. సూపర్గా ఉంది ట్రయల్ అయితే, చాలా సూపర్, మామూలుగా లేదనమాట. ఒక్కొక్క డైలాగ్స్ అట్లే సూపరో సూపర్. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. రాజేష్, ఓకే ఓకే. ఎక్కడి నుంచి రాజేష్ మీరు? Super super. Live చూస్తున్న అందరూ ఒకసారి లైక్ చేయండి. ఒకసారి లైక్ చేస్తే బాగుంటుంది, 10 మందికి మన ఛానల్ షేర్ అవుతుంది. రాజేష్ బ్రో, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయి, వీడియోస్ బాగుంటాయి. ఒకవేళ నచ్చితే లైక్ చేయి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టేసి వెళ్ళిపో. ఒకవేళ నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకో బ్రదర్. ఒక్కొక్క డైలాగ్స్ కొడతా అంటే దద్దరెల్.
ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది ట్రైలర్ మాత్రం. Okay brother, okay. పులివెందులనా? మాది కూడా దగ్గరే బ్రదర్. Super super. <laughs> Okay.
అసలు ఎవరు వాళ్ళంతా? కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. ఎవరు చేశారు ఇదంతా? సానా పెద్ద కథ సామి.
సానా పెద్ద కథ స్వామి. Goose bumps, <laughs> goose bumps రావాలట్లే సినిమాలో. సానా పెద్ద కథ స్వామి.
పెక్కిన కథ మా దేవర కథ.
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు.
మనిషికి బతికే అంత ధైర్యం చాలు.
కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే
ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా. నువ్వున్నంత వరకు ఈ కొండ మీద నీ మాటి దేవరా. దేవరను చంపాలంటే సరైన సమయమే కాదు, సరైన ఆయుధము దొరకాల.
దేవరాన్ని సంపాలంటే సరైన సమయము కాదు, సరైన ఆయుధము కూడా కావాలా. What a dialogue.
ఎప్పుడు చూడు పిల్లతనం, పిరికితనం. వాడితో ఎట్టాగే?
కొంపతీసి బరిలోకి దిగుతావేంది?
ఏం మాట్లాడుతుండవు? సంపేస్తారు నన్ను.
ఆడికి ఆళ్ళయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే.
ఏయ్, డబుల్ యాక్షన్. వాడికి వానయ్య రూపం వచ్చింది కానీ వాని రక్తం రాలేదు.
పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగి వస్తాడు. పంతం పట్టి పోయి ఉన్నాడు నీ కొడుకు.
పని మీద పోయినవాడు పని కట్టుకొని వస్తాడు. పంతం మీద పోయినవాడు పంతం నెగ్గుకొని వస్తాడు.
దేవరా సంద్రం ఎక్కి 2 ఏళ్లు గడిచిపోయిండాయి. కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతుంది.
భయం మరిచి ఎప్పుడైనా తప్పుడు పని కోసం సంద్రం ఎక్కితే ఈ రోజు నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
సూపర్గా ఉంది, మామూలుగా లేదు ట్రైలర్ మాత్రం.
అసలు ఎవరు వాళ్ళంతా?
కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళ.
కొత్త సర్ఫ్ ఎక్సెల్ బార్ పర్ఫ్యూమ్ వంటి
అసలే లేదు. ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి.
ఎవరు చేశారు ఇదంతా?
సానా పెద్ద కథ సామి. రక్తంతో సంద్రమే ఇరుపెక్కిన కథ మా దేవర కథ. మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా. నువ్వున్నంత వరకు.
Hi friends, good evening.
నువ్వున్నంత వరకు.
Hi friends, good evening. మొత్తానికి ఎట్లుందంటారు DEVARA trailer? నేనైతే ఇప్పటికే ఎన్నిసార్లు చూసాను నాకే తెలియదు. సూపర్గా ఉంది. బ్లాక్ బస్టర్ కొట్టింటే ఎన్టీఆర్ సారి మళ్ళీ కొరటాల శివ దర్శకత్వంలో గూస్ బంప్సే మళ్ళీ థియేటర్లో. అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అవునంటున్నా, మీరేమంటారో చూడాలి. ఎన్టీఆర్ ఫ్యాన్ ఒక్కసారి గుద్దితే కామెంట్ బాక్స్ పగిలిపోవాలా, లైక్లు అదిరిపోవాలా? అవునంటారా కాదంటారా? నిజమైతే కొట్టండి. సూపర్గా ఉంది. ఒక్కొక్క డైలాగ్ చూస్తా అంటే సూపర్ సూపర్. మొత్తానికి ఎలా ఉందో మొత్తానికి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం లేదు. దయ ఉంచి వచ్చిన వాళ్ళు సినిమా ఎలా, అది ట్రైలర్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈరోజు లైవ్ పెట్టిందే సినిమా గురించి కాబట్టి సినిమా మాత్రం ట్రైలర్ మాత్రం సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి లైవ్ను. ఒక్కొక్క డైలాగ్స్ బాగున్నాయి. ఆల్రెడీ సాంగ్ వచ్చింది, ఆ సాంగ్ కూడా సూపర్గా ఉంది. సాంగ్ పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రీసెంట్గా వచ్చిన సాంగ్, హిట్ అయిన సాంగ్. గుడ్ ఈవినింగ్. మొత్తానికి రీసెంట్గా వచ్చిన దేవరా సాంగ్ ఉందామా సారీ?
నా పిల్లలు ఎదుగుతున్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉండేవారు. అప్పుడు నా డాక్టర్ చెప్పారు, ఈ ఏజ్ లో పిల్లలకి ప్రోటీన్ చాలా అవసరం అవుతుందని.
రీసెంట్గా వచ్చిన దేవరా సాంగ్ ఏదో హిట్ అయిన సాంగ్ చెప్పగలరా?
అయితే మరి కాంప్లాన్. కాంప్లాన్ లో ఉండి రెగ్యులర్ హెల్త్ డ్రింక్స్ కన్నా 63% ఎక్కువ ప్రోటీన్. ఇది ఇస్తుంది రెండు రెట్లు ఫాస్టర్ గ్రోత్, మెమరీ మరియు కాన్సన్ట్రేషన్ కి సపోర్ట్.
బొమ్మ బ్లాక్ బాస్టరే, మామూలుగా ఉండదు ఈసారి.
I'm a Complan boy.
70 mm screen అదిరిపోవాలన్నమాట. అవునైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎన్నాళ్ళు ఈ వంతులు మనందరినీ కలుపుతుంది అనుకున్నాం కానీ వాళ్ళు వేరు మనం వేరు చెప్తుందని ఇప్పుడే అర్థమైంది.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నామై మరపు, చితనితి నువ్వే నన్న నా నిద్ర కులాసా, నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా, నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ
ఈ సాంగ్ నచ్చిన వారు ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి.
రాకకు రంగం సిద్ధం చేశా.
ఎందుకు పుట్టిందో పుట్టింది ప్రేమ
ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానికి పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి పెట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ, చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ, రరరే, చుట్టమల్లే చుట్టేస్తాంది.
పుట్టింది పుడతాది పుడతా. హాయ్ ఫ్రెండ్స్, మొత్తం లైవ్ చూస్తున్న అందరికీ హాయ్. DEVARA ట్రైలర్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్లో ఉండేవాళ్ళు కనీసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఎలా ఉందో, ఈరోజు ఎందుకోసం అంటే DEVARA సినిమా ట్రైలర్ కోసం ఈరోజు లైవ్ పెట్టడం జరిగింది. మీరు అది చూసింటే ఎలా ఉంది, నచ్చిందా నచ్చలేదా, మీ కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయం తెలియజేయండి.
తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు.
సూపర్గా ఉన్నాయి సాంగ్స్ కానీ డైలాగ్స్ కానీ సూపర్.
మత్తుగా మెలేసింది నీ వరాల మగసిరి హత్తు.
ఈ సాంగ్ నచ్చిన వాళ్ళు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిత్రమా, సైలెంట్గా ఉంటే తెలియదు మిత్రమా ఎవరు ఏం చేస్తున్నది. ఒకసారి కామెంట్ చేస్తే మాట్లాడుకుందాం, ఓకేనా? నచ్చింటే నచ్చింది చెప్పండి, నచ్చకపోతే నచ్చలని చెప్పండి, డిస్లైక్ కొట్టండి, ఏదో ఒకటి చేసేయండి. కానీ వెళ్ళిపోద్దండి, మాట్లాడుకుందాం, సరదాగా మాట్లాడుకుందాం అని వచ్చాం కదా. అలా చూసి వెళ్ళిపోతే ఎట్లా? మొత్తానికి ట్రైలర్ చూసారా లేదా? చూడనైతే చూడండి, చూసింటే కామెంట్ చేయండి. సూపర్ బొమ్మ అదిరింది, ఖచ్చితంగా ఈసారి బ్లాక్ బాస్టరే, దాంట్లో డౌట్ అయితే లేదు. ఒకసారి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక్కసారి కొట్టితే కామెంట్ బాక్స్ పగలల్లా, లైక్లు అదరల్లా. నిజమంటారా కదా?
స్వామి వీడు మామూలుడు కాదు స్వామి. <laughs> సూపర్గా ఉన్నాయి డైలాగ్ అయితే చాలా బాగున్నాయి. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు. అయినా ఓకే, కనీసం వచ్చిన వాళ్ళని ఒకసారి లైక్ చేయండి. హాయ్. డైలాగ్స్ బాగున్నాయి, ట్రైలర్ బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే మళ్ళీ ట్రైలర్ చూద్దామా?
మనిషికి బతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు మళ్ళీ ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్నైతా. నువ్వున్నంత వరకు నీ గుండె మీద నీ మాటి దేవరా. దేవరను చంపాలంటే సరైన సమయమే కాదు, సరైన ఆయుధం దొరకాల.
దేవరాని చంపాలంటే సరైన సమయం కాదు, సరైన ఆయుధం దొరకాలి. అవునంటారా?
ఎంత ధైర్యం కాదు. కాదు కూడదు అని మీరు ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి.
ఎవరు చేశారు ఇదంతా?
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఇరుపెక్కిన కథ మా దేవర కథ.
ఆడికి వాళ్ళయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే.
వాడికి వాళ్ళయ్య రూపం వచ్చింది కానీ రక్తం రాలేదే. <laughs> సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట.
పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగి వస్తాడు. పంతం పట్టి పోయి ఉన్నాడు నీ కొడుకు. దేవరాసరం ఎక్కి 2 ఏళ్లు గడిచిపోయిండాయి.
కళ్ళు మూసినా తెరిచినా సముద్రంలో చూసిందే కనపడుతుంది.
జస్ట్ 2 అవర్స్ అయిపెట్టి 23,05,508 మంది చూసినారు ట్రైలర్. సూపర్గా చూసినారు. 2 అవర్స్లో 23 లక్షల మంది. మొత్తానికైతే సూపర్గా ఉంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయడానికి ఎందుకు మీరు అంత ఆలోచిస్తున్నారు సార్? కామెంట్ చేయొచ్చు కదా, పోతే పోయేదేముంది, మహా అయితే టైపింగ్ చేస్తాం అంతే కదా. మీరు చేసే కామెంట్, మీరు చేసే లైక్ వల్ల ఇంకో కొద్దిగా ఇంట్రెస్ట్ మనం మరిన్ని లైవ్ చేసుకోవడం జరుగుతుంది అంతే. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి దేవరా ఎలా ఉందో ట్రైలర్ ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Hi bro Ravi, how are you bro? ఎలా ఉంది DEVARA ట్రైలర్ చూసినారా? రవి చాగంటి, నేనైతే చూసినా. సూపర్ సూపర్. అదే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే అట్లా ఉండాల. బొమ్మ బ్లాక్ బస్టరే రవి సరే, సూపర్. ఎక్కడి నుంచి రవి గారు? ఒకసారి మనకు లైవ్లో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. వీడియోస్ బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే డిస్లైక్ కొట్టేసి హ్యాపీగా ఏదో కమెంట్స్ రాయండి, ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా లైక్ ఏజ్ రూల్ ఏం లే, నచ్చకపోతే డిస్లైక్ కొడదాం అంతే కదా. పోతే పోయేది ఏముంది, అంతే కదా. సూపర్, పక్కా బ్లాక్ బస్టర్. ఎక్కడి నుంచి బ్రదర్? సూపర్గా ఉంది ట్రైలర్ అయితే సూపర్, డైలాగులు కానీ సూపర్, చాలా బాగుందన్నమాట. ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ కొడతాండు కొడతాండు అంటే అంటారా, కొడతారా? పక్కా బ్లాక్ బస్టర్ 100% కొడతాడు, దాంట్లో తగ్గేదైతే లే, తగ్గేదేలే అంతే అంటారా? 70 mm స్క్రీన్ దద్దరిల్లిపోవాలా.
లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సినిమా అది ట్రైలర్ ఎలా ఉందో మీ అమూల్యమైన కామెంట్ చేయండి. తిన్నారా బ్రదర్ అందరూ? లైవ్లో చూస్తున్న అందరికీ తిన్నారని అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉంది గణేష్ ఫెస్టివల్ నిమజ్జన కార్యక్రమాలు? హ్యాపీగా ప్రశాంతంగా జరుపుకోండి పండగను, నిమజ్జన కార్యక్రమాలు. పిల్లలందరూ జాగ్రత్తగా చూసుకొని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొండి. లైవ్ చూస్తున్న వారు ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో DEVARA trailer. Okay okay, లైవ్లో వచ్చినంతవరకు thank you. Cinema అయితే బ్లాక్ బాస్టర్, దాంట్లో డోకా లేదు. ఓకేనా? అందరికీ గుడ్ నైట్. హ్యాపీగా గణేష్ ఫెస్టివల్లో పాల్గొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ నెల లాస్ట్లో వస్తున్న దేవర సినిమా సితారే బ్లాక్ బాస్టర్ 70 mm ఖచ్చితంగా 70 mmలో బ్లాక్ బాస్టరే, దాంట్లో డోకా లేదు. ఓకేనా? Thank you. ఈ లైవ్లోకి వచ్చిన అందరికీ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సినిమా అయితే సూపర్గా ఉంటుంది. ఓకే, ఇంతటితో లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? లైవ్లో అందరూ హ్యాపీగా ఈ నెల లాస్ట్లో సినిమా చూడండి. మాది ఒకరోజు లైవ్ పెట్టుకుందాం. సినిమా వచ్చిన తర్వాత మీరు లైవ్ పెట్టుకుందాం. ఎలా ఉందో కామెంట్ చేద్దరు. ఓకేనా? Okay, good night.